Hey guys, how are you? Hope you all are doing great. నేను మీ Usha Kiran. Welcome to my channel Travel with Usha Kiran. So guys, మనమైతే మున్నార్ నుండి thekkady వచ్చామన్నమాట. ఇది త్రీ త్రీ అవర్స్ పట్టింది, hundred kilometers from Munnar. And మీరు కొచ్చి నుండి కూడా ఇక్కడికి రావచ్చు, బట్ మేము మున్నార్ వెళ్ళి thekkady వచ్చాము. సో ఇక్కడ టెక్కడిలో మనమైతే ఇక్కడ నియర్ కుమ్లీ బస్ స్టేషన్ మనం రూమ్ తీసుకున్నాము.
Thekkady వస్తే ఎప్పుడు కుమిలి బస్ స్టాండ్కి నియర్ బై తీసుకోండి, ఎందుకంటే అన్నిటికీ మీకు ఈజీగా దగ్గరగా ఉంటుంది.
పర్ డే థౌజండ్ రూపీస్ పడింది. టూ డేస్కి అయితే టూ థౌజండ్ నేను పే చేశాను. అండ్ అక్కడ నుండి ఇప్పుడు లంచ్ చేసేసి మనం టైం ఫోర్ అయిపోయింది. ఇక్కడ మనము ఎలిఫెంట్ జంక్షన్ దగ్గరికి అయితే వచ్చాము. చూడండి ఎలిఫెంట్ జంక్షన్. టైం అయితే ఫోర్ పిఎం అయింది. మనం ఎటు వెళ్ళలేం కాబట్టి మన రూమ్ నుండి ఎలిఫెంట్ జంక్షన్ అనే ప్లేస్ ఫోర్ కిలోమీటర్స్ ఉంది కాబట్టి మనం ఎలిఫెంట్ జంక్షన్ దగ్గరికి వచ్చాము. ఇక్కడైతే బాతింగ్, షవరింగ్ అండ్ రైడింగ్ కూడా ఉంది. మినిమం టూ పీపుల్ తీసుకోవాలంట. సో అంకుల్ ఒక ఆయన ఉన్నారు, ఆయన చాలా రెడ్యూస్ చేశారనమాట అమౌంట్.
షవర్ అయినా రైడ్ అయినా మినిమం టూ పీపుల్ ఉండాలి అని అన్నారు ఇక్కడ ఎలిఫెంట్ ఎక్కడానికి కానీ బాతింగ్కి ఏదైనా సరే. సో మేమైతే ప్రిన్స్కి అయితే బాతింగ్ ఇష్టం లేదు, ఎందుకంటే తను కొంచెం ఫేవరిష్గా ఉన్నాడు. నాకైతే బాతింగ్ మాత్రమే ఇంట్రెస్ట్, తనకి రైడింగ్ ఇంట్రెస్ట్. సో ఏం చేసామంటే ఓన్లీ రైడింగ్ సిక్స్ హండ్రెడ్ అన్నారు, five hundred per person. So ఇద్దరికి థౌజండ్ అవుతుంది. ఎలిఫెంట్ బాతింగ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ కాబట్టి థౌజండ్ చేశారు. సో రెండు తగ్గించి టూ థౌజండ్ తీసుకున్నారు. మేమైతే ఇక్కడ స్పాట్కి వచ్చాము. ఇప్పుడు మీకు ఎలిఫెంట్ రైడింగ్, షవరింగ్ ఎవ్రీథింగ్ చూపిస్తాను, వచ్చేయండి.
See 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 elephant is coming.
ఈ ఎలిఫెంట్ నేమ్ వచ్చి మణికంఠన్ అంట, నలభై ఐదు సంవత్సరాలంట. ఇది ఈజీగా వెయ్యి వంద సంవత్సరాలు బతుకుతుందని చెప్తున్నారు వాళ్ళు.
మేమైతే మొత్తానికి ఎలిఫెంట్ ఎక్కాము after one and half year అనమాట. లాస్ట్ ఇయర్ నా బర్త్డేకి ఎక్కాను, అది మున్నార్లో ఎక్కాను అనమాట. నన్ను ఎక్కించుకున్న ఎలిఫెంట్ నేమ్ వచ్చేసి లక్ష్మి, వీడి పేరు వచ్చేసి మణికంఠ. చూడండి క్యూట్గా ఉన్నాడు కదా.
మణికంఠ ఏందిరా సౌండ్ చేసిన?
ప్రిన్స్ హాయ్ చెప్పు.
మణికంఠ ఏదో సౌండ్ చేసిండు. ఓయమ్మా.
నేను డెబ్బై కేజీలు ఉన్నాను. ఈ మణికంఠ గాడు నన్ను ఎలా మోస్తాడేమో భయం అవుతుంది నాకు.
జస్ట్ ఒక రౌండ్ వేస్తారు, పది నిమిషాలు రైడ్ ఉంటుంది అంతే. మినిమం ఇద్దరు ఎక్కాలంట. Per person five hundred rupees రైడింగ్కి. మొత్తానికైతే పది నిమిషాలు అలా ఒక రౌండ్ వెళ్ళి వచ్చేసామన్నమాట. ఇక్కడ మొత్తం మూడు ఏనుగులు ఉన్నాయి. మూడిట్లకి కూడా ఏజ్ ఫార్టీ ఇయర్స్ పైనే ఉన్నాయి. ఇవి ఈజీగా హండ్రెడ్ ఇయర్స్ బతుకుతాయంట. చూడ్డానికి క్యూట్గా ఉన్నాయి.
అడ్డంగా.
చల్లగా ఉన్నాయి,
పట్టుకో అంటే పట్టుకో.
చల్లగా ఉన్నాయి నీళ్లు బాగా.
చూసారు కదా, ఏనుగు మనకి స్నానం చేపిస్తుంది. యాక్చువల్లీ నేను ఒకటి ఎక్స్పెక్ట్ చేశాను, ఇక్కడ ఇంకొకటి అయ్యింది. ఏనుగు ఎలిఫెంట్ బాతింగ్ అంటే దాన్ని ఇక్కడ కూర్చోబెడతారు, దానికి మనం రుద్దుతూ ఉంటే అది నీళ్ళు పోస్తూ ఉంటుంది, అట్లా బాగుంటుంది. కానీ ఇక్కడ ఏంటో రష్ ఉండడం వలన, లేదంటే చలి ఎక్కువ ఉండడం వలన, లేదంటే ఏనుగుని అన్నిసార్లు స్నానం చేయించడం ఇష్టం లేకపోవడం వలన తెలియదు, కానీ ఏదో పై పైన ఏదో అలా చేయించారు. ఇది ప పదిహేను వందలు అంట పర్ పర్సన్. ఏమో అనవసరంగా తీసుకున్నానేమో అనిపించింది, కానీ బట్ ఇది ఒక డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ అనమాట. మొత్తానికైతే నా బాతింగ్ అయితే అయిపోయింది. మా ప్రిన్స్ కూడా చేసుంటే బాగుండు, కొంచెం ఎక్కువసేపు ఎంజాయ్ చేసేవాళ్ళమేమో. బట్ తనకి ఇంట్రెస్ట్ లేదన్నారు కాబట్టి నేను ఫోర్స్ చేయలేదు. అక్కడ డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి రూమ్స్ కూడా ఉన్నాయన్నమాట. బాగా ఎంజాయ్ చేసాం. నెక్స్ట్ అక్కడ నుండి రూమ్కి వచ్చేసి ఫ్రెష్ అప్ అయ్యి సిక్స్ ఓ క్లాక్కి మనకి మార్షల్ ప్రోగ్రామ్ కానీ కథకళి ప్రోగ్రామ్స్ కానీ ఉంటాయన్నమాట. పక్కనే మన రూమ్ నుండి జస్ట్ హాఫ్ కిలోమీటర్. ఇది పర్ పర్సన్ త్రీ హండ్రెడ్ తీసుకున్నారు ఓన్లీ కథకళి షోకి. ఎందుకంటే మాకు అప్పటికి లేట్ అయిపోయింది, సిక్స్ థర్టీ అయింది కాబట్టి సెవెన్ ఓ క్లాక్కి షో ఉంది. సో ఓన్లీ కథకళి షోకి వచ్చామన్నమాట.
You can see one by one. The first one, very beautiful emotion, the king of emotions, Sringara. Sringara which means love or romance, Sringara.
మనకి ప్రోగ్రామ్ వన్ అవర్ ఉంటుంది. వన్ అవర్లో thirty minutes, first thirty minutes కూడా నవరసాలు ఎలా ఉంటాయి, కథకళి డ్యాన్స్ యొక్క ప్రాచుర్యత ఏంటి, వాళ్ళ ఎక్స్ప్రెషన్స్ ఎలా పలికిస్తారు అనే వాటి మీదే ఫస్ట్ థర్టీ మినిట్స్ చూపిస్తారు. అండ్ నవరసాలు కూడా ఫస్ట్ థర్టీ మినిట్సే. ఆ నెక్స్ట్ ఒక పర్సన్ని పిలిపించి వాళ్ళతో కొంచెం కామెడీ చేస్తారనమాట. అది కూడా చాలా కామెడీగా ఉంటుంది, బాగుంటుంది. నెక్స్ట్ థర్టీ మినిట్స్ వచ్చేసి రామాయణంలో ఘట్టాన్ని మనకు చూపిస్తారనమాట వాళ్ళ కథకళి డ్యాన్స్ రూపంలో. అది కూడా చాలా బాగుంటుంది. మొత్తం వన్ అవర్ అయితే అస్సలు వేస్ట్ కాలేదు, పైసా వసూలు అన్నట్టే ఉంది. ఖచ్చితంగా thekkady వస్తే ఈ ప్రోగ్రామ్ మిస్ అవ్వద్దు.
Susheela நீ யாரெங்கோ சொல்க.
లాస్ట్లో అయితే వాళ్ళతో ఫొటోస్ వీడియోస్ తీసుకోవచ్చు అండ్ ఆఫరింగ్స్ కూడా ఏమైనా ఉంటే చేయొచ్చు. ఇక్కడతో అయితే మన డే వన్ ఎండ్ అయిపోయింది.
Hey guys, how are you? So ఇవాళ టెక్డీలో మనకి డే టూ అనమాట. హోటల్ వాళ్ళు అరేంజ్ చేశారు ఒక క్యాంప్ని, I mean జీప్ని. సో మనము సత్రం జంగిల్ ఫారెస్ట్ అయితే వచ్చాము. ఎర్లీ మార్నింగ్ ఫైవ్ థర్టీ సిక్స్కి వస్తే క్లౌడ్స్తో చాలా బాగుంటుందంట ఈ ఏరియా. బట్ ఇప్పుడు నైన్ అవుతుంది టైము, బట్ ఇప్పుడు కూడా చాలా బాగుంది లొకేషన్ అయితే. సో దీనికైతే టూ థౌజండ్ టూ హండ్రెడ్ వాళ్ళు ఛార్జ్ చేశారు. దీనికి ఒక త్రీ అవర్స్ రైడ్ ఉంటుంది. అండ్ డ్రైవర్ అంకుల్ చాలా మంచి ఆయన, చాలా ప్లేసెస్ చూపిస్తానని చెప్పారు. సో ఈ సత్రం రైడ్ వచ్చేసి చాలా థ్రిల్లింగ్గా అనిపించింది. ఎందుకంటే మనం వాటిల్లో చూస్తే ఆ మౌంటైన్స్ పైన చాలా అంటే చాలా జింకలు కనిపించాయి నాకైతే. అండ్ ఇంకా నెక్స్ట్ చాలా ప్లేసెస్ ఉన్నాయి. ఈ రోజు టెక్డీలో డే టూ మొత్తం మీకు ఈ వ్లాగ్ లో చూపించిపోతున్నాను, చూసేయండి.
యాక్చువల్లీ ఎర్లీ మార్నింగ్ వచ్చేద్దాం అనుకున్నాము, కానీ మేము లేచేసరికి ఎయిట్ అయిపోయింది. డ్రైవర్ మా కోసం వెయిట్ చేసి చేసి మళ్ళీ వెళ్ళి బ్యాక్ వచ్చి మేము స్టార్ట్ అయ్యేసరికి నైన్ అయిపోయింది. ఇక్కడికి వచ్చేసరికి నైన్ ఫార్టీ ఫైవ్ అట్లా అయిపోయింది. బట్ పొద్దు పొద్దున్నే వ్యూ చూడండి ఎంత పచ్చగా బాగుందో. అక్కడ కొండల పైన మాకు జింకలు కనిపించినాయి చూడండి. అదిగో అవే జింకలు, ఆ పైన మౌంటైన్ ఉన్నాయి చూడండి, అక్కడ ఉన్నాయి జింకల గుంపు ఉంది అక్కడ. నేను ఐఫోన్లో త్రీ ఎక్స్లో తీసి చూస్తే అట్లా కనిపించినాయి. చాలా పీస్ఫుల్గా ఉంది, చుట్టూ పచ్చని కొండలతో చాలా ఆహ్లాదకరంగా ఉంది ఈ సత్రం మౌంటైన్. నాకు మా ప్రిన్స్కి ఇద్దరికి కలిపి రెండు వేల రెండు వందలు ఛార్జ్ చేశారు. జస్ట్ త్రీ అవర్స్ జర్నీ అనమాట. అంటే మొత్తం అన్ని చూపించడానికి. మేము అప్పటికే డబ్బులు పే చేసాం, లేదంటే ఇంకో అతను టూ థౌజండ్కే వస్తానని చెప్పాడు. ఇక్కడ వెనకాల కనబడే గడ్డంతా కూడా లెమన్ గ్రాస్ అనమాట. మనకి చాలా బ్యూటీ కాస్మెటిక్స్లో కానీ అండ్ వెయిట్ లాస్ పౌడర్స్లో కానీ యూజ్ చేస్తారు ఈ గడ్డే. సిటీలో అయితే మనం వీటిని డబ్బులు పెట్టి మరీ కొనుక్కుంటాం. ఇక్కడ చూడండి ఉట్టి పుణ్యాన్ని కొండల నిండా ఈ లెమన్ గ్రాసే. మన సత్రం సఫారీ అయిపోగానే వెళ్ళే దారిలో మనకి జిప్ లైన్ వచ్చిందనమాట. జిప్ లైన్ చూపిస్తా చూడండి.
హే గైస్, ఇప్పుడైతే మనం టెక్డీలో జిప్ లైన్ దగ్గరికి వచ్చాము. పర్ పర్సన్ ఫైవ్ హండ్రెడ్ అంట. అండ్ వీడియోకి త్రీ హండ్రెడ్ ఎక్స్ట్రా అండ్ ఫోటోకి హండ్రెడ్ రూపీస్ ఎక్స్ట్రా. సో చాలా టీ గార్డెన్స్ మధ్యలో ఫస్ట్ టైం మనం జిప్ లైన్కి వెళ్తున్నాము. ఎలా ఉందో చూద్దాం. ఓకే,
అది చూడొద్దన్నాడు కదా. ఓ అమ్మ కింద స్విమ్మింగ్ పూల్ ఉంది. నన్ను చూడు, భయం ఉండదు. అమ్మ నన్ను చూడు, అటు చూస్తే ఇష్టపడతా నీకు. ఓ ఇటు చూడు కెమెరా.
అక్కడ నుండి నెక్స్ట్ మా driver uncle Spring Valley spices and ayurvedic garden దగ్గరికి తీసుకొచ్చారు. ఎంట్రీ అయితే ఫ్రీయే ఉంది. లోపల స్పైసెస్ ఏమేమి చెట్టుకి ఏ ఏ స్పైసెస్ బిర్యానీలో వేసేవి, ఆయుర్వేదంలో వాడేవి ఏమేమి ఉన్నాయి అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఆ తర్వాత షాప్ ఉంటుంది లోపల, మీకు నచ్చితే కొనుక్కోవచ్చు, లేకపోతే లేదు. ఈ చెట్టు ఉంది కదా, ఇది పెప్పర్ చెట్టు అనమాట. పచ్చిగా ఉన్నాయి కదా అవి, వాటి నుండి మనకి మిరియాలు వస్తాయి. బ్లాక్, గ్రీన్, వైట్ మిరియాలు వస్తాయి అన్నమాట. వాటిని డిఫరెంట్ డిఫరెంట్ పర్పసెస్కి యూజ్ చేస్తారు.
Like every forty four days one one cutting.
ఆహా!
Okay, uh, two type, type of root है, inner root and outer root है. ये inner root से नया नया plants आता है, outer.
ఆ! హ్మ్.
ఈ ట్రీస్ చూడండి, ఇవి ప్లాంట్స్ అయ్యంబనే అంట. ఇవి కాన్స్టిపేషన్ కానీ, పైల్స్కి కానీ అండ్ పిస్ట్లాకి కానీ ఇది మంచి ట్రీట్మెంట్ ఉంటుంది. దీంతో ఆయుర్వేదిక్ మెడిసిన్ తయారు చేసి అమ్ముతారు. అది ఫ్రూట్ చూసారు కదా, అది జైఫాల్ అన్నమాట. మనం బిర్యానీలో వేస్తాం కదా నల్లకాయ, అదే అది ఆ కాయ, జాజికాయ. ఇవి వచ్చేసి ఇలాచీ ప్లాంట్స్ అన్నమాట. ఇవి ఎవ్రీ ఫార్టీ ఫైవ్ డేస్కి హార్వెస్ట్ చేస్తారనమాట వీటిని. ఈ మొగ్గల్లా ఉన్నాయి కదా పచ్చిగా, మళ్ళీ ఫార్టీ ఫైవ్ డేస్ అయ్యాక వాటి నుండి ఇలాచీలు వస్తాయన్నమాట. ఇది మనందరికీ తెలిసిందే కోకో ఫ్రూట్ అనమాట. చాక్లెట్స్ తయారీలో కానీ కేక్స్ తయారీలో కానీ దీన్ని యూజ్ చేస్తారు. ఇంకా చాలా ఆయుర్వేదిక్ మొక్కలు ఉన్నాయి కానీ అంత టైం లేదు మనకి. హే గాయ్స్, మనమైతే ఇప్పుడు టెక్కిడిలో చెల్లర్ కోవిల్ వ్యూ పాయింట్ దగ్గరికి వచ్చామన్నమాట. మన రూమ్ నుండి ట్వెల్వ్ కిలోమీటర్స్ వచ్చింది. అంటే మనం మున్నార్ నుండి వచ్చాం కదా, ఆ వేళ అనిపించింది. సో ఇక్కడ లోపల ఏంటంటే పై నుండి చూస్తే మనకి తమిళనాడు బార్డర్ కనబడుతుంది. Entry fees per person twenty rupees అనమాట. ఈ పక్కనే చిన్న వాటర్ ఫాల్ కూడా ఉంది, వెళ్ళి చూద్దాం పదండి. చూసారుగా, ఇదంతా కూడా కింద తమిళనాడు బార్డర్ అనమాట. అంటే పైన కేరళ ఉంది, కింద మొత్తం తమిళనాడు స్టార్ట్ అవుతుంది అనమాట బార్డర్. ఇంక ఇక్కడే ట్వంటీ రూపీస్ పే చేయాలన్నమాట. కార్డ్స్, గూగుల్ పే, ఫోన్పే అన్నీ యాక్సెప్ట్ చేస్తున్నారు. ఈ లోపల నుండి వెళ్తే అదిగో ఆ పైకి ఎక్కి చూడాలి. ఆ పైకి ఎక్కి చూస్తే మనకి తమిళనాడు బార్డర్ కనబడుతుంది అనమాట. ఆ వ్యూ పాయింట్ నుండి ఒక టూ హండ్రెడ్ మీటర్స్ లోపలికి నడిస్తే మనకి ఈ వ్యూ అనేది కనబడుతుంది అనమాట. చూడండి వాటర్ ఫాల్స్ ఎలా వస్తుందో. ఇప్పుడు ఆ వాటర్ ఫాల్ ఎక్కడైతే పైనుండి పడుతుందో ఆ పాయింట్కి వెళ్దాం పదండి. ఇది వచ్చేసి అరువుకుజి వ్యూ పాయింట్ అనమాట. ఎంట్రీ ఫీజ్ ఫిఫ్టీ రూపీస్ ఉంది. సేమ్ ఈ లోపల నుండి వెళ్ళినా కూడా అదే వ్యూ పాయింట్ చూడొచ్చు. అంటే టెక్కిడిలో మూడు ప్లేసెస్ నుండి సేమ్ ఈ తమిళనాడు బార్డర్ని చూడొచ్చు. మీకు ఏది నియర్ బై ఉంటే అది చూడండి. ఇందాకలా ఒక వాటర్ ఫాల్ పడింది కదా పైనుండి, ఇప్పుడు ఆ ప్లేస్కి వచ్చామన్నమాట. ఇది ఇప్పుడు ఇదే బార్డర్ చూడడానికి మనం ఇంకో ప్లేస్ నుండి చూస్తున్నాం అనమాట.
పండిక్కుహి వ్యూ పాయింట్ అంటే ఇది ఇంకొక చోట నుండి మాకు రూమ్కి వెళ్ళే దారిలో ఉంది Pandikuzhi water sorry view point.
అక్కడ నుండి పెరియార్ హనీబీ ఫామ్కి అయితే వచ్చేసాము.
And this is honeycomb.
Hmm.
See that?
These bees are, these are worker bees.
Okay.
So this is natural?
Yes, yes.
Yes, only natural. We put only frame only.
Uh, from made by the bees, honey bees.
White color is uh, Chota Makki. See that white color?
Okay.
Chota Makki there is uh, sealed honey.
Yeah, yeah, yeah. Yeah.
Okay.
Madam, you can see that?
Yeah!
Up one.
Yes. Hey, no, no, no.
Don't shake, don't shake, don't shake, don't shake.
ऐसा not कर रहेगा. Hey, no, no, no.
കട്ടായ കടിച്ചു കടിച്ചു കടിച്ചു.
Oh, oh,
అది షేక్ చేయకూడదంట. చేస్తే అవి కరిచేస్తాయంట. అది ఇలా పట్టుకునేసరికి ఒకటి నా చేతి మీద వెళ్ళేసరికి నేను ఇలా దులుపరించాను. ఆ షేక్ చేసేసరికి మొత్తం కరిచేసింది త్రీ ప్లేసెస్లో. బాగా పెయిన్ వస్తుంది. వీళ్ళు ఆయింట్మెంట్ పెట్టారు. ఒక హాఫ్ అన్ అవర్కి అది పోతుందంట పెయిన్. చూడాలి, బాగా బీభత్సమైన పెయిన్ వస్తుంది నాకైతే. సరే, ఇక్కడైతే హనీస్ ఉన్నాయి. ఏమే కైండ్ ఆఫ్ హనీస్ ఉన్నాయో చూద్దాం. చెప్పాను కదా honey bee farm, Periyar honey bee farm కి వచ్చామని. సో ఇదైతే నేను కొనుక్కున్నాను అనమాట. సిక్స్ ఫిఫ్టీ ఫైవ్ హండ్రెడ్ కి చేసి ఇచ్చారు. ఇది ఇక్కడ వీళ్ళ బ్యాక్ సైడ్ ఫామ్ లో ఒరిజినల్ గా తీసిన హనీ అన్నమాట. అండ్ సెకండ్ వన్ వచ్చేసి ఇది five hundred grams two thousand rupees. ఎందుకంటే ఇవి చిన్ని చిన్ని హనీ బీస్ తో చేస్తారనమాట. సంవత్సరానికి ఓన్లీ టూ హండ్రెడ్ గ్రామ్స్ ఎంతో వస్తుంది. ఇది చాలా కాస్ట్లీ అని చెప్తున్నారు. బట్ ఇది ఈ ఒక్క బాటిలే టూ థౌజండ్ అనమాట. ఇంత కాస్ట్ హనీకి మనం పెట్టలేము. ఇక్కడ పెట్టేస్తున్నాను. నెక్స్ట్ ఇది వచ్చేసి సెవెన్ హండ్రెడ్ రూపీస్ చెప్తున్నారు. ఇది జంగిల్ హనీ అంట. ఇక్కడ చుట్టుపక్కల ఉన్న ట్రైబ్స్ జంగిల్ నుండి ఈ హనీని తీసి ఇక్కడ ఇస్తే వీళ్ళు దీన్ని సేల్ చేస్తున్నారు అనమాట. దీన్ని కూడా కొంచెం అడిగితే ఒక ఫైవ్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్కి ఇస్తారు తగ్గించి. సో ఓన్లీ హాఫ్ కేజీ బాటిల్సే. నేనైతే ఇది తీసుకున్నాను. ఇది డైటింగ్ పర్పస్ ఇది బాగుంటదంట. సో ఇది తీసుకున్నా. Let's taste and start our diet from this Periyar honey. So ఫైనల్గా ఇది మన thekkady వీడియో. ఇంకా Periyar national park and boating కూడా ఉంటుంది, చాలా బాగుంటుంది. అది కూడా ట్రై చేయండి మీరు thekkady వస్తే. మేము డే టూలో ఈవినింగ్ ఫోర్ ఓ క్లాక్కి ఆ బోటింగ్ కోసం అని వెళ్తే అప్పటికే క్లోజ్ అయిపోయిందంట. మార్నింగ్ రమ్మన్నారు సెవెన్ ఓ క్లాక్కి. బట్ ఆ నెక్స్ట్ డే మేము వేగమాన్ వెళ్ళి కొచ్చి వెళ్ళాలి కాబట్టి టైం లేక వెళ్ళలేదన్నమాట. సో మీకు టైం ఉంటే ఆ Periyar national park, tiger reservation ఇవన్నీ బోటింగ్ కూడా ఎంజాయ్ చేయండి. సో ఈ thekkady వీడియో అయితే మీకు బాగా నచ్చిందని అనుకుంటున్నాను. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.